సీక్వెల్ ఈ మాట ఇప్పుడు టాలీవుడ్లో కామన్ అయిపోయింది. హీరో క్రేజ్ను వాడుకునేందుకు, కాసుల వర్షం కురిపించేందుకు సీక్వెల్ను అడ్డు పెట్టుకుంటున్నారు. మొదటి భాగంలో ఇంతే, అసలు కథ తెలియాలంటే రెండో భాగం చూడాలి అంటూ ప్రేక్షకులను వెర్రి పుష్పాలను చేస్తున్నారు. బాహుబలి నుంచి ఇప్పుడు కల్కి వరకు ఇదే వరుస. పోనీ సీక్వెల్ అయినా సరిగ్గా ఉంటుందా అంటే అది కాస్త తేలిపోతుంది. bharateeyudu రెండు విషయంలో జరిగింది అదే. అప్పుడెప్పుడో పాతికేళ్ల కింద వచ్చిన హిట్ సినిమాకు సీక్వెల్ అని అనౌన్స్ చేసి థియేటర్లో తుస్సుమనిపించారు. ఒక్క ముక్కలో చెప్పాలంటే ముసలోడు నస పుట్టించాడు థియేటర్లో. భారతీయుడు టూలోనే ఏమీ లేదు అంటే దానికి పార్ట్ త్రీ అంటున్నారు. ఇలా భారతీయుడు టూతో సీక్వెల్స్ వ్యవహారంపై చర్చ మొదలైంది. ప్రేక్షకుల వీక్నెస్ ను క్యాష్ చేసుకునే ప్రయత్నంలో పాన్ ఇండియా సినిమా దర్శకులు ఎమోషన్స్ తో గేమ్స్ ఆడుతున్నారు. ఫస్ట్ పార్ట్ ట్రైలర్లా చేస్తున్నారు. ఇక ఫస్ట్ పార్ట్ చూపించి సెకండ్ పార్ట్ అమ్ముకుంటున్నారు. సినిమాను ముందే షూట్ చేసి దాన్ని రెండు ముక్కలు చేసి భారీ పబ్లిసిటీ చేసి ఫస్ట్ పార్ట్ సెకండ్ పార్ట్ అని ప్రేక్షకుణ్ణి దారుణంగా దోచుకుంటున్నారు. ఫస్ట్ పార్ట్ లో ఏముండదు, కీలకమైన కథంతా సెకండ్ పార్ట్ లోనే ఉంటుంది. ఫస్ట్ పార్ట్ సాగదీస్తున్నారు, చివర్లో చిన్న ట్విస్ట్ ఉంటుంది, దానికి లింక్ అంతా సెకండ్ పార్ట్ లో ఉంటుంది. సెకండ్ పార్ట్ చచ్చినట్లు చూడాలి. ఇలా దిక్కుమాలిన కంటెంట్ తో ఫస్ట్ పార్ట్ చూపించి ఆ తర్వాత సెకండ్ పార్ట్ అమ్ముకుంటున్నారు. బాహుబలి, సలార్, కేజీఎఫ్, విక్రమ్, కల్కి, ఇండియన్ అన్నీ ఇవే మోడల్. సలార్ వన్ లో స్టోరీ లేదు, పార్ట్ టూలోనే ఉందనే హింట్ ఇచ్చారు. ఇక ఇక్కడితో కాలేదు, కేజీఎఫ్ కు పార్ట్ త్రీలో ఉంటుందని మాయ చేశారు. విక్రమ్లో రోలెక్స్ పాత్రలో ఇంకా ఏదో చెప్పబోతున్నారని సర్ప్రైజ్ ఇచ్చారు. కల్కిలో ప్రభాస్ కర్ణుడు అని చెప్పి మాయ చేయబోతున్నారు. ఫస్ట్ పార్ట్ లో సాగతీసి లాస్ట్ లో ట్విస్ట్ ఇచ్చి సెకండ్ పార్ట్ లోనే స్టోరీ ఉంటుంది, చచ్చినట్టు వెయిట్ చేయాల్సిందే, చస్తూ చూడాల్సిందే అని ఎమోషనల్ గేమ్ ఆడుతున్నారు మేకర్స్. ఓవరాల్ గా ప్రేక్షకులను అమాయకులను చేసేస్తున్నారు. పార్ట్ వన్ అనేది కేవలం ట్రైలర్లా మారిపోయింది ప్రతి డైరెక్టర్ కు. ఏదో ఉంటుంది, ఏదో చూస్తామని ఊహించుకొని థియేటర్ కు వచ్చిన ప్రేక్షకుడు అమాయకంగా ఆందోళనగా హాల్ నుంచి బయటకు రావాల్సిన పరిస్థితి. ఒక కథను రెండు భాగాలుగా చెప్పడం కమర్షియల్ గా వర్కౌట్ అవుతుందని మొదటి భాగమంతా సోదితోనే నింపేయడం అంటే ప్రేక్షకుడి ఎమోషన్స్ తో ఆడుకున్నట్లు కాదా?
సలార్, కల్కి, దేవర ఇలా రాబోయే సీక్వెల్స్ లిస్ట్ భారీగానే ఉంది. బాహుబలి నుంచి అదే ట్రెండ్ కనిపిస్తుంది. పార్ట్ వన్ అనేది బాహుబలికి ట్రైలర్ మాత్రమే, కథంతా సెకండ్ పార్ట్ లోనే పెట్టి మొదటి భాగం రెండున్నర గంటలు సాగదీశాడు రాజమౌళి. బాహుబలిని కట్టప్ప ఎందుకు చంపాడు అనే ఒక పాయింట్ హోల్డ్లో పెట్టి ప్రేక్షకులను మూడేళ్లు వెయిట్ చేయించాడు. పార్ట్ టూలోనే అసలు కథ చెప్పాడు. ఇక why Kattappa kill Baahubali అనే హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ అయిందని అనుకుంటున్నాం, కానీ కథ చెప్పకుండా ప్రేక్షకులను రాజమౌళి అమాయకులను చేశాడని గుర్తించలేకపోయాం ఎవరం. ఇక బాహుబలితో ప్రభాస్కు వచ్చిన క్రేజ్ ను వాడుకోవాలని, కాసులు కురిపించుకోవాలని మేకర్స్ అంతా పక్కా ప్లాన్ తో వెళ్తున్నారు. సలార్, కల్కిలో అదే కనిపించింది. ఈ రెండు సినిమాల మొదటి భాగాల్లో భూతద్దం పెట్టి వెతికినా కథలు కనిపించవు. సలార్లో అయితే ఈ పైత్యం మరీ పీక్స్. ప్రభాస్ కు ఎలివేషన్స్ ఇవ్వడం, కండలు చూపించడం మీద పెట్టిన శ్రద్ధ డైరెక్టర్ కథ మీద పెట్టలేకపోయాడు. సినిమా మొత్తం ప్రభాస్ డైలాగులు మూడు నిమిషాలు లేవంటే ప్రేక్షకుడు గురించి ఏమనుకుంటున్నాడో ఆ డైరెక్టర్కే తెలియాలి మరి. పార్ట్ వన్ రిలీజ్ చేసి అది పార్ట్ టూకు టీజర్ అంటే సగటు ప్రేక్షకుణ్ణి పిచ్చోడి కింద లెక్కేయడం కాదా? రీసెంట్ హిట్ కల్కి కూడా అంతే. క్యారెక్టర్ ఎస్టాబ్లిష్మెంట్ పేరుతో సినిమాను లాగాడు తప్ప మామూలుగా కాదు, బబుల్ గమ్ సాగినట్లు సాగింది మూవీ. ఇలా సాగదీయకుండా కథంతా ఒకే పార్ట్లో చెప్తే అయ్యేది కదా అంటే మార్కెట్ బాస్, కాసులు కురవాలి కదా అనే ఆన్సర్లు వినిపిస్తున్నాయి. హీరో క్రేజ్ ను క్యాష్ చేసుకోవాలని కక్కుర్తి కాకపోతే మరేంటిది? కల్కిలో ఎప్పుడో లాస్ట్ ఇరవై నిమిషాలు కథ చెప్పడం స్టార్ట్ చేశాడు డైరెక్టర్. కావాలని స్టోరీని సెకండ్ పార్ట్ కోసం దాచేశారు. ఇక ఈ మాత్రం దానికి అంత బిల్డప్ ఎందుకు మరి? సినిమాలో కమల్ హాసన్ ఉన్నాడని చెప్పి ముప్పై సెకండ్లు చూపించాడు ఫస్ట్ పార్ట్లో. కమల్ హాసన్ అయినా కల్కి అయినా ప్రభాస్ కర్ణుడు అని హింట్ అయినా అన్నీ సెకండ్ పార్ట్లోనే అంటూ కథ మొత్తం దాచేసి అమాయకపు బోర్డు తగిలించి ప్రేక్షకులను థియేటర్ నుంచి పంపించాడు డైరెక్టర్. సెకండ్ పార్ట్ కోసం మెంటల్ గా రెడీ చేశాడు. ఇక అసలే లాగ్ సినిమా చూశామన్న ఫీలింగ్ తో ఉన్న ఆడియన్స్ కు కల్కి మల్టీవర్స్ కంటిన్యూస్ అనే మాట మరింత మంట పుట్టించింది. ఇక most awaited movie Pushpa two. ఈ సీక్వెల్ లెవెల్ పైత్యం మరో లెవెల్. నిజానికి pushpa 2 కథ లేదంట. ఫస్ట్ పార్ట్ సక్సెస్ చూసి రెండో భాగం రాసుకున్నాడట డైరెక్టర్ సుకుమార్. ఇది చాలదా ప్రేక్షకుడితో సినిమా వల్ల ఏ రేంజ్ లో ఆడుకుంటున్నారో అని చెప్పడానికి? పుష్ప వన్ లోనూ పెద్దగా కథ లేదు. కూలీ ఎర్రచందనం డాన్ అయ్యాడు అంతే ఫస్ట్ పార్ట్ లో. అసలు కథ మొదలయ్యేది విలన్ ఎంటర్ అయ్యేది అక్కడే. మరి ఆ కథ ఏది బాస్ అంటే పార్ట్ టూ కోసం వెయిట్ చేయండి అంటున్నారు మేకర్స్. పోనీ అదైనా త్వరగా తీసుకొస్తారా అంటే నాలుగేళ్లు దాటింది ఫస్ట్ పార్ట్ వచ్చి. ఇప్పుడు మొదటి భాగం కథ కూడా మర్చిపోయినట్లు అయింది. వీటి సంగతి ఇలా ఉంటే రాబోయే దేవర సంగతి ఏంటో ఊహించుకోవడానికే భయంకరంగా ఉంటుంది అని భయపడిపోతున్నారు ప్రేక్షకులు. ఇలా సీక్వెల్ అంటే చిరాకు వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. రాబోయే సీక్వెల్స్ లో క్యూరియాసిటీ ఉన్న మరో మూవీ జై హనుమాన్. హనుమాన్ మూవీ క్లైమాక్స్ మాత్రమే హిట్. మరి జై హనుమాన్ థీమ్ ను ప్రశాంత్ వర్మ హ్యాండిల్ చేయగలడా అంటే అది ప్రేక్షకుడి అదృష్టమే. ఇదంతా ఎలా ఉన్నా సీక్వెల్స్ పేరుతో మేకర్లు ఆడుతున్న సిల్లీ గేమ్స్ ఆడియెన్స్ తో ఎమోషనల్ గేమ్స్ ఆడినట్లు అవుతుంది. ఫస్ట్ హాఫ్ సోసోగా లాగించేస్తూ ప్రమోషన్స్ తో గట్టెక్కించి సెకండ్ పార్ట్ లో కథ చెబుతున్నారు డైరెక్టర్. సెకండ్ పార్ట్ లోనే సినిమా ఉంటుందని ప్రేక్షకుల్ని సైకలాజికల్ గా ప్రిపేర్ చేస్తున్నారు. ఈ సినిమాలో లేనిది రేపు రాబోయే సీక్వెల్ లోనే ఏదో ఉందనే భ్రమలోకి తీసుకుపోతున్నారు. నిజానికి ఒక్క పార్ట్ లో మూవీ చూపించవచ్చు. డైరెక్టర్ హీరో బ్రాండ్ ని అడ్డం పెట్టుకుని ప్రేక్షకుణ్ణి మోసం చేసి అమ్ముకుంటున్నారు. ఇదంతా వెయ్యి కోట్లు కొట్టడానికి వేసే ప్లాన్ కదా. నిర్మాతలు దర్శకుల అతి తెలివి ప్రేక్షకులు ఈ మాత్రం అర్థం చేసుకోలేరు అనుకుంటున్నారా?